బిగ్ బాస్ హౌస్ లో నుంచి మూడో వారం ప్రియా శెట్టి ఎలిమినేట్ అయిపోయి నాగార్జున గారితో పాటు హౌస్ మేట్స్ అందరికీ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసి అటు నుంచి అటే శివాజీ గారు హోస్ట్ చేస్తున్న బిగ్ బాస్ బజ్ లోకి వచ్చేసింది. ఇక శివాజీ ప్రియా శెట్టికి గ్రాండ్ welcome కూడా చెప్పేశారు. Welcome Priya Shetty welcome అంటూ కామెడీ చేస్తూ ప్రియా శెట్టిని నవ్వించడం జరిగింది. దానికి ప్రియా శెట్టి అయ్యో సార్ అంటూ నవ్వగా తనని శివాజీ అయితే చైర్ లో కూర్చోమని ఒక్కొక్క ప్రశ్నలు అడగడం మొదలు పెట్టేశారు. ఏమ్మా ప్రియా శెట్టి, హౌస్ ఎలా ఉంది, బిగ్ బాస్ హౌస్ లోని ప్రయాణం ఎలా ఉంది, ఒకసారి మొత్తం మాట్లాడుకుందామా అని అడుగుతాడు. దానికి ప్రియా డెఫినెట్లీ సార్ అని అంటుంది.
ఇక
అలా మాట్లాడుతున్న టైంలోనే అసలు నువ్వు కెప్టెన్ కవ్వడం కన్నా కూడా కెప్టెన్ కన్నా ఎక్కువ ఇంటి బాధ్యతలను చూసుకున్నావు కదమ్మా, అయినా సరే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసావు. ఎప్పుడైనా సరే బిగ్ బాస్ హౌస్ లో కిచెన్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్లే ముందుగా వచ్చేస్తున్నారు బయటికి, నువ్వు కూడా ఈసారి అలాగే వచ్చేసావంటూ కౌంటర్ వేస్తాడు. దానికి ప్రియా శెట్టి నవ్వుతూ అవును సార్, నేను ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో, దొంగతనాలు చేసినా అక్కడ హౌస్ లో అడగడానికి కూడా ఉండేది కాదు సార్, అందరూ భయపడేవారు, అలా ఉండేది నా సిచ్యువేషన్ అంటూ చెప్పుకొచ్చింది. సరే కానీ మీరందరూ కామనర్స్ నుంచి వచ్చారు కదా, మీరు ఎంత గొప్పగా ఆడతారనేసి ఆడియన్స్ అందరూ బయట ఎదురు చూస్తున్నారు, కానీ మీరందరూ ఎలిమినేట్ అయ్యి ముందు బయటకు వచ్చేస్తున్నారు, మరి దానిపై నీ ఒపీనియన్ ఏంటని అడగ్గా ఏమో సార్ నేనైతే నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను హౌస్ లో అని చెప్పడం జరుగుతుంది. ఇక శివాజీ అయితే ప్రియా శెట్టిని నువ్వు హౌస్ లోకి వెళ్ళిన తర్వాత కామనర్ సెలబ్రిటీస్ అంటూ వేరు చేస్తూ మాట్లాడావు కదా అని అడుగుతారు. దానికి ప్రియా అయితే అవును సార్, అక్కడ నాకు అలా అనిపించింది ఆ టైంలో ఆ గేమ్ బట్టి అంటూ చెప్పడం జరుగుతుంది.